శనగ పంట సాగు చేసి గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ముఖ్యంగా కౌలు రైతుల పరిస్థితి వర్ణాతీతంగా మారింది. బాపట్ల జిల్లా పరిధిలోని అద్దంకి నియోజకవర్గం దైవాలరావూరు గ్రామానికి చెందిన రైతు రమేష్ తెల్ల విత్తనాల శనగ పంట సాగు చేసి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని ఆయన వాపోతున్నారు.
మాది దైవాలరావు అండి, దాసరి రమేష్ అండి. కౌలుకు తీసుకున్నానండి నేను. ఇది కనీసం పెట్టుబడికి కూడా రావట్లేదండి.
ఎంత ఉంది రేటు?
రేటు అంతా 8,000కు లోపేనండి ఉంది. అసలు అడగను కూడా అడగట్లేదండి. అది ఏమండి, ప్రభుత్వం మద్దతు ధర ఏదన్నా ప్రభుత్వం కలిగితే మాకు ఇదిగా ఉంటుందండి.